అందరికీ నమస్కారము. అందరు బాగున్నారా? మీరు బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటా మనస్ఫూర్తిగా. ఇగో నేను ఇవాళ ఏం చేస్తున్నా అంటే చూడండి, ఇగో బోటి తీసుకొచ్చిండు మా ఆయన, బోటి చేస్తాను. మీకు కూడా, మీరు కూడా చేసుకోండి, మీకు కూడా చెప్తాను. బోటి మంచిగా ఉడుకు నీళ్ళలో పెట్టి, ఇది ఇగో ఇది బొంత, ఈ బొంత ఉడుకు నీళ్ళలో పెడితే ఈ కసాబు అంతా పోతుంది అన్నట్టు. ఇవాళ రేపు అందరికీ తెలుసు, కానీ మా విధానం చూడండి. ఇది ఇదైతే మా మంచిగా కడుక్కోవాలమ్మా. ఇది మంచిగా కడుక్కుంటే ఇంత మంచిగా నీట్గా అవుతుంది బోటి. మళ్ళీ ఇది తింటే కూడా మంచిదే. ఇలా బోటి తింటే చాలా ఆరోగ్యానికి కూడా మంచిదే. బోటి బలం అంటారు బోటి. ఈ విధంగా కడుక్కోవాలి, మంచిగా ఉప్పేసి మంచిగా కడుక్కోవాలి. పేగులు కూడా, పేగులు మంచిగా మంచిగా ఇగో పేగులు పేగులు కోసినట్టున్నాడు చిన్న చిన్నగా అయినాయి. ఇగో ఇవి పేగులు అంటారు, పెద్దగా ఇస్తాడు కదా పేగులు. ఇగో ఇగో ఈ ఇగో ఈ పేగులలో కసాబు ఉంటుంది, కసర కసర ఉంటుంది, కసర. ఈ కసర అంతా తీడుకోవాలి. కసర మాకే అవి గొత్తికలు ఉంటాయి ఇంట్లో, ఇదంతా తీడుకోవాలి. తీడుకొని ఇగో ఈ విధంగా తెల్లగా మంచిగా కడుక్కోవాలి. ఇగో ఈ విధంగా ఈ విధంగా మంచిగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఇగో మంచిగా చెప్తున్నా ఈనుండి, తెలియని వాళ్ళు కూడా మీకు తెలిసినట్టు చెప్పు. ఇన్ని ఏమేమి వేయాలి అంటే కుక్కర్ పెట్టుకున్నా, ఇగో ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలి, ఒక ఉల్లిగడ్డ, ఇగో ఒక రెండు మిరపకాయలు వేసుకోవాలి. ఇగో రెండు మిరపకాయలు వేసుకోవాలి, రెండు మిరపకాయలు వేసుకోవాలి. కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని ఇగో పసుపు వేసుకోవాలి, చెంచా చెంచాల నూనె, రెండు చెంచాల నూనె పోసుకోవాలి ఇంట్లో. ఇగో గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. ఇగో గ్లాసు ఇలా నీళ్ళు వెళ్తాయి. ఇగో మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇక దీన్ని నాలుగు సీటీలు తీసుకోవాలి, మంచిగా ఉడుకుతుంది, టేస్ట్ ఉంటుందమ్మా. ఇది మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఉడుకుట్లనే మంచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది బోటి. కొంచెం అంత వేసుకుంటే ఇంత అంత అన్నం తినచ్చు, రొట్టెకు చపాతికి ఏ దానికైనా ఉట్టిగా కూడా తింటారు, ఉట్టిగా కూడా తింటూనే ఉంటారు, ఇంత అంత పెట్టుకొని కూడా తింటారు. నాలుగు సీటీలు తీసుకోండి, మంచిగా ఉడకాలి, ఉడికితేనే మంచిగా ఉంటుంది. ఇగో గ్యా స్టవ్ ముట్టిస్తాను. ఇది ఉడికినాక fry చేసి చూపిస్తా నా విధానం. ఇగో ఇది కుక్కరు చూద్దాం, ఇది అయింది, నాలుగు విజిల్లు వచ్చినాయి. తీద్దాం, కుక్కర్ తీద్దాం. ఇగో ఈ విధంగా అయింది, ఇగో ఈ విధంగా అయింది. ఇగో మంచిగా ఉడికింది చూడు. ఇగో ఇగో దీనిలో పోజ్ చేస్తాం కదా, అది సరిపోతుంది. ఇగో ఈ పోజ్ చేసే విధానం చూడండి. బా బాండి పెట్టుకున్నా, ఇది పెట్టుకున్నా, నూనె పోసుకోవాలి.
ఇగో మెంతెం కూరతోని వండుతున్నా దీన్ని. మెంతెం కూర మెంతెం కూర కోసుకేసుకోవాలి. ఒక రెండు గడ్డలు సన్నగా నరుక్కోవాలి. ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ గోలేతందుకు ఇవన్నీ గోలించుకోవాలి మంచిగా. ఇగో ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ ఇగో ఒక చెంచా. ఇప్పుడే నూరిన అల్లం ఎల్లిగడ్డ ఇది, ఇప్పుడే నూరుకున్నా. కరివేపాకు కరివేపాకు ఇల్లింత పసుపు వేసిన, బోటి ఉడకబె బోటి ఉడకబెట్టంగా అల్లింత పసుపు వేసిన. ఇగో ఇంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం ఒక సగం చెంచా వేసుకోవాలి, సగం చెంచా. ఇది దీనిలో పోసుకోవాలి. ఇగో ఇది కుక్కల రది ఇంట్లో పోసుకోవాలి. ఈ విధంగా పోసుకోవాలి. ఇది మంచిగా ఒక బలువు ఒక సెక తలగాలి, ఎందుకంటే మంచిగా ఇంకా మంచిగా అవుతుంది దగ్గరికి. అప్పుడు కారం వేసుకుందాం, ఇందులో కావాల్సినవి వేసుకుందాం. ఈ విధంగా వచ్చిందని ఇందులో ఎసరు గ్లాసు నీళ్ళు వస్తుంది కదా, అది ఇది ఇంత ఎసరు వచ్చింది చూడు. ఇలా నీళ్ళు ఉంటాయి కదా కడగంగా ఉంటాయి, ఇవన్నీ నీళ్ళు ఇంత వస్తాయి. నేను ఎక్కువ మసాలాలు వేస్తలేను, ఎండలు కొడుతున్నాయి కదా, జర తోడే మసాలాలు తినాలి. ఈ fry చేసిన చూడు, ఇలా కారం ఇప్పుడు వేసుకోవాలి రెండు చెంచాలు. మీరు తిన్నంత వేసుకోండి. ఉప్పు చూసుకోండి, కారం లేకపోతే కారం చూసుకోండి, ఉప్పు చూసుకోండి. ధనియాల పొడి ఒక చెంచా ధనియాల పొడి, ఇగో మసాలా పొడి, మసాలా పొడి వేసుకోవాలి. గరం మసాలా గరం మసాలా పొడి, అది కుడక పొడి కొంచెం గింత గింత పచ్చ మిక్సీ పట్టుకున్న ఎండి కొబ్బరి పొడి. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇవి టమాటాలు వేసుకుంటే మీరు వేసుకోండి. నాకు ఇంట్లోకు నేను బోటి చారు చేసిన అది నాకు కవర్ చేసుకోవచ్చు. టమాటాలు రెండు వేసుకుంటే మీరు వేసుకోండి, నేను వేయలే టమాటాలు. కారం వేసినాక చాలా ఒక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. కారం వేసినాక ఎక్కువ సేపు ఉడికితే ఇక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఐదు నిమిషాలు మస్తు. ఈ విధంగా చూడు దగ్గరకు వచ్చినట్టు ఇక కొత్తిమీర వేసుకోవాలి లాస్ట్లో. కొత్తిమీర వేసుకొని ఈ విధంగా ఈ విధంగా చేసుకోండి. ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ రూపంగా తెలుపండి. ఇగో తిని చూపిస్తా మీకు. ఇక బోట్ అయింది, గ్యాస్ బంద్ చేసిన. ఇగో చూడండి అమ్మ, ఇక బోట్ అయింది, గ్యాస్ బంద్ చేసిన. ఈ ఈ శక మంచిగానే ఉన్నది దీనికి. ఇవి వేసుకొని తిని చూపిస్తా. బోటి ఫ్రై అన్నట్టు ఇది ఉంటుంది.
ఇగో గి- ఇగో ఈ విధంగా చేసుకుందాము కమ్మగా. ఈ విధంగా కమ్మగా చేసుకొని కమ్మగా చేసుకొని తిందాం. కష్టపడితే కడుపు సుఖపడుతుందని వెనకటోళ్ళు అందరూ. కష్టపడాలమ్మ, కష్టపడితే ఇది కష్టంతో కూడుకుంటాయి ఇవన్నీ. ఇగో ఈ విధంగా చేసుకోవాలి. ఇగో ఈ విధంగా ఇక తిని చూపిస్తా. బోటి ఇగో సూపర్ ఉన్నదమ్మా. లైక్ చేయండి, కామెంట్ చేయండి, పక్క వాళ్ళకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఉంటా.